ప్రైవేటీకరణ వైపే ఇంకా మొగ్గుందా?
ప్రైవేటీకరణ అన్నటువంటి దానికైతే సింపుల్ లాజిక్ ఏంటంటే పెట్టుబడుల ఉపసంహరణ చేస్తారు కానీ ప్రైవేటీకరణ చేయరు.
హుహు. హ్మ్.
పెట్టుబడుల ఉపసంహరణ అంటే దాంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే ప్రైవేట్ వాడు వచ్చి పెట్టుబడి పెట్టడం జరిగితే అది ప్రైవేటీకరణ అని చూడాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎల్ఐసిలో ఉంది, అప్పుడు చాలా పెద్ద రచ్చ జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమని? ఎల్ఐసికి సంబంధించి ప్రైవేట్ అయిపోయినట్టే అని షేర్లు రిలీజ్ చేశారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైంది?
హ్మ్.
ఇవాళ ఎల్ఐసి వాళ్ళు టాప్లో నిలబడింది, భారతదేశంలో నెంబర్ వన్గా నిలబడింది.
హ్మ్. అవును. హ్మ్.
మరి దాన్ని ప్రైవేటీకరించారు ఎవరికన్నా?
హ్మ్.
ఉద్యోగాలకు ఏమన్నా ఇస్తే వచ్చిందా?
హ్మ్.
అట్లాగా విశాఖ స్టీల్ ప్లాంట్లో కూడా చేస్తే తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే అంత భావోద్వేగ ప్రచారం ఎక్కువగా ఉంది.
హ్మ్.
వాస్తవంగా స్టీల్ ప్లాంట్ పుట్టినప్పుడే పెట్టినప్పుడే చేయాల్సిన పనిలో మిస్ అయింది ఏంటంటే దానికి ఒక గనిని కేటాయించడం.
హ్మ్. హ్మ్.
అది లేకపోవడం వలన సింపుల్ లాజిక్ ఏంటంటే అద్భుతమైనటువంటి ప్లాంట్, మంచి సబ్జెక్ట్ ఉన్న ప్లాంట్, కానీ సమస్య ఎక్కడొచ్చిందయ్యా అంటే దానికంటూ సహజ సిద్ధమైన గని లేకపోవడం, ఐరన్ ఓర్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే ఐరన్ ఓర్ ఉత్పత్తి. హ్మ్.
ఇంకోటి దగ్గరలో గనులు ఎక్కడా లేకపోవటం, ఒరిస్సా నుంచి తీసుకోవాలా లేదంటే కనుక ఇతర రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచినో తెచ్చుకోవాలి.
హుహు. హ్మ్. హ్మ్.